Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈ వీడియోలో మనం హనుమంతునికి తమలపాకులతో పూజ చేస్తే ఎంత శుభం కలుగుతుంది, ఎందుకు చేస్తారు అనే విషయాలు తెలుసుకుందాం. హనుమకు తమలపాకులతో పూజ చేయడం అన్నది సర్వసాధారణంగా ప్రతి దేవాలయంలోనూ కనబడుతూ ఉంటుంది కదండి. తమలపాకుకు సంస్కృతంలో నాగవల్లి అని పేరు కూడా ఉంది. అది బ్రహ్మగారి సృష్టిలోంచి వచ్చిన ఆకు కాదు అని ఒక నిర్ధారణ. ఎందుకంటే ఆ ఆకు మొదట ఎక్కడ పుట్టింది అంటే దేవేంద్రుడు తన యొక్క వాహనమైనటువంటి ఐరావతం అనబడే ఏనుగును ఏ స్తంభానికి వేసి కడతాడో ఆ స్తంభానికి ఒక లత పుట్టింది. తనంత తానుగా ఆ పుట్టిన లత నాగవల్లి. నాగా అంటే ఏనుగు. ఏనుగును కట్టిన స్తంభానికి పుట్టిన తీగ కాబట్టి దానికి నాగవల్లి అని పేరు. బేసి సంఖ్యలో పెట్టాలి తాంబూలం పెడితే 3 ఆకులు పెట్టండి అని అర్థం. అది అపురూపంగా పుట్టినటువంటి ఆకు అయిన కారణం చేత దానిని పరమ పూజనీయ స్థానములు ఏవి ఉంటాయో ఆయా స్థానములయందు ఇక నోటితో నేను వారి వైభవాన్ని ఆవిష్కరించలేను. పరమ మర్యాద, పరమ గౌరవం నేను వ్యక్తం చేయాలి అనుకుంటున్నాను అనుకున్నప్పుడు తాంబూలం ప్రదానం చేస్తారు. అందుకే ఇంటికి ఎప్పుడైనా పెద్దలు వస్తే తాంబూలం ఇస్తారు. విరాట పర్వంలో అర్జునుడు బృహన్నల వేషంలో వచ్చినప్పుడు విరాట రాజుగారికి అనుమానం వస్తుంది. చూడడానికి పేడివాడు కానీ తేజస్సు సామాన్యంగా లేదు, అరివీర భయంకరుడుగా ఉన్నాడు, విశేషమైన పరాక్రమవంతుడిలా ఉన్నాడు అని ఉత్తరను పిలిచి అర్జునునికి తాంబూలం ఇచ్చి నమస్కారం చేయమన్నాడు. బృహన్నలను చూడగానే అంత గౌరవం వచ్చింది. 2, ఉత్తరకు నాట్యాచార్యుడు కాబోతున్నాడు. ఆచార్య స్థానంలో కూర్చునే వ్యక్తికి అతని పట్ల గౌరవాన్ని ఆవిష్కరించడానికి ఒకే ఒక్క మార్గం తాంబూలం ఇవ్వడం. అందుకే ఏ మంగళకార్యమైనా స్థిరం చేసినప్పుడు మొట్టమొదటి తాంబూలంతో ప్రారంభమవుతుంది. తాంబూలాలు పుచ్చుకున్నారు అన్న మాటకు అర్థం మంగళప్రదమైన కార్యాన్ని నిర్ణయించారు అని గుర్తు. అటువంటి తమలపాకులతో హనుమకు పూజ చేస్తారు విశేషంగా. ఎందుచేత అంటే హనుమయందు ఉండేటటువంటి గుణాలు అన్నీ కూడా ఏ గుణాన్ని చెప్పినప్పటికీ ఆ గుణానికి చిట్ట చివర హద్దు ఏది ఉంటుందో అది ఆయన ఒక్కడే అయి ఉంటాడు. ఏ మంచి గుణమైనా సరే దాని చిట్ట చివర హద్దు ఏదో అదే హనుమ. అపారమైన వేగం ఉన్నవాడు అంటే హనుమ. ఎప్పుడూ భక్తులను రక్షించేవాడు. పరిత్రాణం భయంకరో మిత్రాణం అభయంకరః అంటే హనుమ. చాలా తేలికగా ప్రసన్నమయ్యేవాడు హనుమ. ఇంత వేగంగా వెళ్ళగలిగిన వాడు, నిశ్చలంగా కూర్చుని జపం చేయగలిగిన వాడు హనుమ.
ఇంద్రియములను అంత గొప్పగా గెలిచినవాడు హనుమ. గొప్ప బుద్ధిమంతుడు హనుమ. నవవ్యాకరణ పండితుడు హనుమ. గురువుగారిని సేవించి చదువు నేర్చుకోవడంలో ఆయనంత కష్టపడిన వారు ఎవ్వరూ లేరు. సూర్యుడితో కలిసి తిరిగి చదువు నేర్చుకోవడం అంటే మాటలు కాదు. సూర్యుడు భూమికి ప్రదక్షిణగా వెళ్తున్నప్పుడు తాను వెళ్ళి చదువు నేర్చుకున్నాడు. ఆయన తేజస్సును ఓర్చుకున్నాడు. అందుకే ఆయనంత గురుభక్తి తత్పరుడు లేడు. గురుభక్తి అంటే హనుమ పేరే చెప్పాలి. అలాగే పరోపకారం కోసం అని చెప్పి దీనివల్ల నాకేం వస్తుంది అని అడగకుండా ఎంత ఉపకారమైనా చేయాలి అంటే ఆయనే. తీవ్రమైన స్థితి హనుమ. రామార్థం వానరార్థం చ చిక్షీరన్ కర్మ దుష్కరం సముద్రస్య పరం పారం దుష్ప్రాపం ప్రాప్తుమిచ్చతి అంటారు మహర్షి. ఎవరి కోసం 100 యోజనాల సముద్రం దాటాలి, ఎవరి కోసం అంత కష్టపడి అన్వేషణ చేయాలి అంటే రాముడి కోసం, వానరుల కోసం, పరోపకారం కోసం అంత కష్టపడడం అంటే హనుమ. అద్భుతమైన వాగ్వైభవం అంటే హనుమ. బుద్ధిని ఇవ్వగలిగిన వాడు అంటే హనుమ. రోగనాశనం చేయగలిగిన వాడు అంటే హనుమ. అసలు ప్రాణం పెట్టేవాడు అంటేనే హనుమ. రామాయణంలో హనుమ ఎక్కడ కనబడితే అక్కడ ప్రాణాలు నిలబడతాయి. అలా ప్రాణాలు నిలబెట్టగలిగిన వాడు హనుమ. అంత బల పరాక్రమాలు ఉండి, అంత బుద్ధి ఉండి తన కోసమని తాను ఒక పని చేసుకోని వాడు ఎవరైనా లోకంలో ఉంటే హనుమ ఒక్కడే. ఇవన్నీ ఒక ఎత్తైతే భార్యను స్వీకరించి కూడా కామం కోసం భార్యను స్వీకరించని ఏకైక వ్యక్తి సృష్టిలో హనుమ. లోకంలో ఎవరూ భార్యను స్వీకరించినా కామము ధర్మబద్ధం చేసుకుని సంతానాన్ని పొందడానికి స్వీకరిస్తారు. సువర్చల వరం అడిగింది. కామం లేనివాడు, యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించడానికి ధర్మపత్నిని కోరుకున్నవాడు ఎవరైనా ఉంటే వానికి ఇల్లాలు అవుతాను అన్నది. లోకంలో కామం లేనివాడు, సంతానాన్ని పొందాలన్న ఆపేక్ష లేనివాడు, కానీ గృహ ఆశ్రమంలో ఉంటే తప్ప యజ్ఞయాగాది క్రతువులు చేయడం కుదరదు గనుక అందుకొరకు భార్యను స్వీకరించాలి అనుకున్నవాడు భార్యకు మళ్ళీ సంతానాన్ని పొందాలన్న కోరిక ఉండి భర్త ఆమెను స్వీకరించి ఆమెయందు సంతానాన్ని పొందకపోతే మళ్ళీ అది మహాపాపమై హింస క్రిందకి వస్తుంది. ఇద్దరి యందు అదే ప్రవృత్తి. ఆమెకు సంతానాపేక్ష లేదు, కామము లేదు. ఆయనకు కామము లేదు, సంతానాపేక్ష లేదు. గృహిణిగా ఒకరికి ధర్మపత్నిగా ఆయనకు యజ్ఞాధికారం కల్పించాలి ఆవిడ కోరిక. గృహస్థాశ్రమంలో ఉండి జీవితం పండించుకోవాలి హనుమ కోరిక. అందుకే రామకృష్ణ పరమహంస శారదాదేవిలా ఇద్దరూ కలిసి ఉన్నారు.
అసలు కామం అన్న మాటకు జీవితంలో చోటు లేని ఏకైక వ్యక్తి ఎవరైనా ఉంటే స్వామి హనుమ. అందుకే ఏ గుణమును చూసినప్పటికీ ఆ గుణములు అన్నింటిలో కూడా చిట్ట చివరి స్థితిని ఇన్ని గుణములు కలిగిన వాడు ఎవరు అని అడిగితే చెప్పడం చాలా కష్టం. ఏ మంచి గుణమైనా దానికి చిట్ట చివరి హద్దుగా నిలబడేవారు హనుమ. అంతటి మహానుభావుడు, అంతటి త్యాగ నిరతి కలిగిన వాడు, అంతటి స్వామి భక్తి పరాయణుడు, ఇంత గొప్పవాడు అయిన ఆయనను పిలిస్తే ఆయన వస్తాడా అంటే చెప్పడం కష్టం. ఆయనను పొగిడితే సంతోషిస్తారా అంటే చెప్పడం కష్టం. కానీ రామనామం కాసేపు చెప్తే చాలు పరిగెత్తుకు వచ్చేస్తారు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృత మస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతీం నమత రక్ష శాంతకం. అందుకే ఆయనకు మహావీరుడు అని పేరు. వీరుడు అంటే కేవలం శరీర బలం ఒక్కటే కాదు, వీరుడు అంటే అంతటి వేదాంతి. అందుకే రామచంద్రమూర్తి వీరాసనం వేసుకుని కూర్చుంటే వేదాంత పాఠం చెప్తున్నారు అని గుర్తు. ఇప్పటికీ ఒక శ్లోకం చెప్తూ ఉంటారు పెద్దలు. వైదేహీ సహితం సురుద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సంస్థితం ఆగ్రే వాచయతి ప్రభంజసుతే తత్వం మునిభ్యాం పరం వాక్యాంతం భరతాదిభిః పరివృత్తం రామం భజే శ్యామలం అంటారు. అనేక మంది మునులు ఉన్న సభ, భరతాదులు కూడా ఉన్నారు. భరతుడు యువరాజు కాబట్టి రాజు తర్వాత ఆయన కూర్చోవాలి. కానీ రాముడు వీరాసనం వేసుకుని తత్వముద్రలో ఉన్నాడు అంటే వేదాంతం చెప్తున్నాడు. అంటే రాముడు గురుస్థానంలో ఉన్నాడు. గురువుకి, గురుపత్నికి, గురుపుత్రుడికి అభేదం. మూడు గురుస్థానములు క్రిందే నిర్ణయింపబడతాయి. అందుకని గురువుగారు వేదాంత ముద్రలో కూర్చుని ఉంటే సాంసారిక బుద్ధితో గురుపత్ని ఉండదు. సీతమ్మ కూడా అప్పుడు వేదాంతమునందే రమిస్తుంది. అందుకే జానకి సీత అనలేదు. వైదేహీ సహితం విదేహ వంశంలో పుట్టినది అంటే దేహభ్రాంతి లేనిదై ఆమె ఉన్నది. అంటే ఆత్మగా ఆవిడ కూర్చుని ఉంది. ఆత్మారాముడై రాముడు కూర్చున్నాడు అంటే గురువుగా కూర్చున్నాడు. అప్పుడు యువరాజు అయిన భరతుడు కూర్చోడు. ఆగ్రేవాచయతి ప్రభంజసుతే వాయుపుత్రుడు అయిన హనుమ కూర్చుంటారు. అంటే వేదాంతాన్ని వినడంలో అంత శ్రద్ధాభక్తులు కలిగినటువంటి శిష్యుడు. శ్రీరాముడిని సేవించిన వారెందరో ఉంటారు. కానీ ఎప్పుడూ రామపాదాల దగ్గర నమస్కరిస్తూ కూర్చోగలిగిన వాడు హనుమ ఒక్కరే. అందుకే ఆయనకు మహావీరుడు అని ఒక పేరు. మహావీరుడు అంటే శరీర బలం ఉన్నవాడు అని కాదు. అంతటి వేదాంత ప్రజ్ఞ కలిగినటువంటి వాడు, అంతటి నిశ్చలమైన మనస్సు ఉన్నవాడు, అంతటి ఇంద్రియ నిగ్రహం ఉన్నవాడు, ఇంద్రియములను గెలిచిన వాడు, ఇన్ని గుణములు కలిగిన వాడు, అన్ని గుణములు కలిగిన మహావీరునికి తమలపాకుతో పూజ చేస్తారు. ఎందుకంటే అది బ్రహ్మగారి సృష్టిలో లేని పదార్థం గనుక, నాగవల్లి అని పేరు ఉంది గనుక అటువంటి వారికి తమలపాకుతో పూజ.
అందుకే హనుమ ఒక్కరికి తమలపాకులతో పూజ చేయుట అనే ప్రక్రియ లోకంలో రావడానికి కారణమయ్యింది. తమలపాకుతో ఆయనకు పూజ చేశాము అంటే ఆయనకు ప్రీతి అని కాదు, ఆయన యొక్క గుణముల యందు మనకు ప్రీతి. ఎవరు హనుమయందు రాముని యందు భక్తి కలిగి ఉంటారో వాళ్లను ఆయన సర్వకాలముల యందు రక్ష చేస్తూ ఉంటారు. కాబట్టి ఆయన గుణముల పట్ల తాదాత్మ్యత పొందాడు అనడానికి గుర్తు హనుమను తమలపాకులతో పూజించుట. సర్వేజన సుఖినో భవంతు. Like, share and subscribe.